మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. 9295909819 నా సెల్ నెంబర్ అండి. మీకు ఏమైనా డౌట్లు ఉన్నట్టయితే తర్వాత ఆ నెంబర్కి స్క్రోల్ అవుతూ ఉంటుంది, అది చూసి మీరు అడగవచ్చు. ఇప్పుడు మిధున రాశి వారికి 16వ తారీఖు 7వ నెల 2025 నుండి 31వ తారీఖు 7వ నెల 2025 వరకు గోచార ఫలితాలు 15 రోజులు ఎలా ఉంటుందనేది సశాస్త్రీయమైనటువంటి పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ జన్మంలోనే గురువు యొక్క సంచారం జరుగుతోందండి. జన్మంలో గురువు యొక్క సంచారం గోచార రీత్యా శుభ ఫలితములను ఇవ్వజాలదు. మంచి ఆలోచనలు రావు, చెడు వైపు ఎక్కువగా ఆకర్షితులవుతూ ఉంటారు. అంచేత మన ప్రవర్తన కూడా అంటే పూర్వాశ్రమంలో మీకు ఏమైనా చెడు అలవాట్లు ఉన్నట్టయితే వాటి వైపు మళ్ళీ యూటర్న్ తీసుకుని అటువైపు ప్రయాణం చేసేటటువంటి పరిస్థితులు ఉంటాయి. అంచేత ఆ జన్మంలో గురువు యొక్క సంచారం సుఫలితాలు ఇవ్వజాలదు. ఇక ద్వితీయంలో రవి బుధుల యొక్క సంచారం జరుగుతోంది. ఇక్కడ రవి ద్వితీయ స్థానంలో రవి అంటే కర్కాటకంలో రవి శుభ ఫలితములు ఇవ్వరు. గోచార రీత్యా రెండవ స్థానంలో ఎప్పుడు కూడా ఎక్కడ ఏ రాశిలో ఉన్నప్పటికీ కూడా శుభ ఫలితములు ఇవ్వజాలరు. ఇక్కడ ముఖ్యంగా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఎలా ఉంటాయంటే కొంచెం ఆదాయం తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది, మాటలో కఠినత్వం పెరుగుతుంది, కుటుంబంలో కూడా ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితి ఉండదు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కొంచెం చిన్నపాటి అనారోగ్యాలు కూడా కలిగే అవకాశం లేకపోలేదు. ఎందుకంటే ఆరోగ్యం భాస్కరాది చేతన్నారు కాబట్టి రవి ఈ విధమైనటువంటి ప్రతికూల ఫలితాలు ఇస్తూ ఉన్నారు. ఇక బుధుడిని తీసుకున్నట్టయితే బుధుడు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే ధనాన్ని ఇప్పుడు రవి ధనాన్ని రావడానికి అడ్డుపడుతూ ఉంటారు, ఈయన ధనాన్ని రావడానికి మనకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. అలాగే మాట విషయంలో చాలా సౌమ్యంగా ఉంటుంది. అలాగే ఇక కుటుంబంలో కూడా ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితులన్నీ కల్పిస్తూ ఉంటారు బుధ భగవానుడు. ఇకపోతే తృతీయ స్థానంలో చతుర్థ రెండు స్థానాలలో తృతీయ స్థానంలో 26వ తారీఖు వరకు ఒక 5 రోజులు కన్యారాశిలో అంటే చతుర్థ స్థానంలో వీరు సంచారం చేస్తూ ఉన్నారు కుజుడు. ఈ కుజుడు తృతీయ స్థానంలో మాత్రం చాలా మంచి ఫలితాలన్నీ ఇస్తారు. అందరి యొక్క సహాయ సహకారాలు మనకు అందుతూ ఉంటాయి. అలాగే ఇంటి దగ్గర పొరుగువారు వీరు వారు అందరూ కూడా తద్వారా మీరు నేను ఏకాకిని కాదు, నాకు చాలామంది సపోర్ట్ ఉన్నారు అనేటటువంటి ఒక ఆత్మవిశ్వాసంతో మరింత ముందుకు వెళ్ళడానికి అవకాశం కల్పిస్తూ ఉంటుంది. ఇక తృతీయ స్థానంలో. ఇక చతుర్థ స్థానం దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితే కుజుడు కూడా కల్పిస్తూ ఉంటాడు. ఇక్కడ ఏంటంటే విద్య విషయంలోనూ, భూమి విషయంలోనూ, వాహనం విషయంలోనూ, విద్య విషయంలోనూ కూడా కొంచెం ఈ మన స్వభావం విషయంలో కూడా కొంత తేడాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ 5 రోజులు మాత్రం కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడ ఈ కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే మనకి 3లో ఉన్నప్పుడు పర్వాలేదు, కానీ చివరి 5 రోజుల్లో మాత్రం ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అనుకూలము కాదు, అది గమనించుకోండి. ఇకపోతే తృతీయ స్థానంలోనే కేతు యొక్క సంచారం జరుగుతున్నది. కేతు తృతీయ స్థానంలో చాలా మంచి ఫలితాలన్నీ ఇస్తారు. ఆయన కూడా కుజుడు ఎలాంటి మంచి ఫలితాలు ఇస్తున్నారో అవే మంచి ఫలితాలు ఆయనతో పోటీపడి ఈయన, ఈయనతో పోటీపడి ఆయన, ఇద్దరు ఇద్దరు మంచి ఫలితాలు ఇవ్వడం ద్వారా మనకి ఆ సహాయ సహకారాలు అనేటువంటి మనస వాచ కర్మణ ఏ విధంగా ఎవరి దగ్గర నుంచి ఆశించినా తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు కూడా మీకు సహకరించేటట్టు అవకాశం మనకి స్పష్టంగా గోచరిస్తూ ఉన్నది కుజ కేతు ఇద్దరు సంచారం చేయటం ద్వారా. ఇకపోతే భాగ్యస్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతోంది. భాగ్యస్థానంలో రాహుగ్రహ సంచారం తీసుకున్నట్టయితే ఇంట్లో పెద్దవారు కానీ, తండ్రి వారు కానీ, తండ్రి వయసు ఉన్నటువంటి వారు కానీ ఉన్నట్టయితే వారికి కొంత ఆరోగ్య విషయంలో ఇబ్బందులు కలిగించేటువంటి వ్యవహారం ఉంటుంది. అలాగే దానం ధర్మాలు ఇటువంటి వాటిల్లో కూడా మనం అనుకున్న రీతిలో మనం ప్రవర్తించలేమండి. మనం ఎప్పుడో అనుకున్నాము ఏదో తిరుపతో మరోటో మరోటో వెళ్ళాలని, ఆఖరికి ట్రైన్ టికెట్ కూడా బుక్ చేసుకున్నాం, అక్కడ దర్శనానికి రూమ్ తీసుకున్నాం, అన్నీ చేసాం. కానీ ఏదో అవాంతరం, అనుకున్న టైంకి మనం వెళ్ళలేము. ఈ 15 రోజుల్లో భాగ్యస్థానంలో రాహు ఉండడము, రాహు సంచరించే కాలంగా కాబట్టి ఆ విధమైన ఫలితాలన్నీ రాహు ఇస్తున్నాడు. ఇక దశమ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం ఈ 15 రోజులు ఉంటుందండి. ఈ 15 రోజులు కూడా శని యొక్క సంచారం మనకి ఏ విధమైన ఫలితాలు ఇస్తుందంటే ఉద్యోగపరమైన, వృత్తిపరమైన, వ్యవసాయపరమైన ఈ విధమైనటువంటి ఫలితాలన్నింటినీ కూడా మనకి ఈ ఆయా విషయాల్లో కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. వారు ఎంత పలుకుబడి వాళ్ళైనా కావచ్చు, ఎంత పెద్ద వ్యాపారమైనా కావచ్చు. కానీ అక్కడ మనకి ఏమవుతుంది అన్నట్టయితే ఏదో ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు, లేకపోతే సేల్ ట్యాక్స్ వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు ఎవరో రావటం, ఇబ్బంది పెట్టడం, లేదు తెలియదు ఏదో హోటల్ డిపార్ట్మెంటు అట్లాంటివి ఏవో ఉన్నాయనుకో, ఫుడ్ ఇన్స్పెక్టర్స్ కిరాణాలో కూడా వస్తూ ఉంటారు వాళ్ళు. అట్లా శాంపిల్స్ తీసుకుని వెళ్ళేవో వాళ్ళ కక్కుర్తి వాళ్ళది ఉంటుందిలేండి. అందరినీ మనం కక్కుర్తి అనక్కర్లేదు, కొంతమంది న్యాయంగా సంచరించే వాళ్ళు ఉంటారు. ఆ విధమైన ఇబ్బందులన్నీ శని భగవానుడు దశమ స్థానంలో ఉన్నప్పుడు కలగజేస్తూ ఉంటాడు. ఇకపోతే ఇక వ్యయస్థానంలో శుక్ర భగవాన్ యొక్క సంచారం జరుగుతోందండి మిధున రాశి వారికి. అంటే వ్యయస్థానం అంటే 12వ స్థానం, అదొక దుష్టస్థానంగా చూస్తూ ఉంటారు. కానీ గోచార రీత్యా మనకున్నటువంటి నవగ్రహాలలో ఆ వ్యయస్థానంలో కూడా, ఆ దుష్టస్థానంలో కూడా శుభ ఫలితాన్ని ఇచ్చేటటువంటి ఏకైక గ్రహం ఏదైనా ఉంది అంటే అది కేవలము శుక్ర భగవానుడే. ఆ శుక్ర భగవానుడు ఇక్కడ వ్యయంలో ఉన్నాడు. వ్యయంలో ఉండి కూడా మనకి చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తున్నాడు. ఇక్కడ మనకి ధనం వ్యయం అవదు. ఒకవేళ ధన వ్యయం అయినప్పటికీ అది చాలా ఉపయోగకరమైనటువంటి ఖర్చు అవుతుంది. అంటే భవిష్యత్తుకి ఒక పునాది వేసుకునేటట్టుగా ఉంటుంది. లేదు అది మంచి ఖర్చు అయ్యి ఉంటుంది. ఒక గృహం కొనుక్కోవటానికో, ఒక స్థలం ఏర్పాటు చేసుకోవటానికో, ఒక కారు కొనుక్కోవటానికో, మన పిల్లలను ఉన్నత చదువుల కోసం వేరే దగ్గరికి పంపించడానికో, ఈ విధంగా ఆ వ్యయం కూడా అర్ధ సహితమైనట్టుగా వాటిగా ఉంటుంది ఆ ఖర్చు కూడా ఈ విధమైనటువంటి. అలాగే మనకి మోక్షం అనేటటువంటి దానికోసం ఎక్కువగా ఆలోచించడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి ఎవరి వల్ల మనోవిచారం అనేటటువంటిది ఏమీ కనబడదు. అలాగే భార్య బిడ్డలతోటి కూడా చాలా సంతోషమైనటువంటి వివాహం కనబడుతూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా శుక్ర భగవానుడు ఈ మిధున రాశి వారికి ప్రసాదిస్తూ ఉన్నారు. అంచేత వీరికి ప్రతి సహజంగానే కొన్ని రాశులు అనుకూలత, కొన్ని రాశులు ప్రతికూలత ఉంటుంది. మీరు నిత్యము పూజించేటటువంటి ఆ పూజలో మీకు ఇప్పుడు మీరు విన్నారు కదండి ఫలితాలన్నీ కూడా మిధున రాశి వారికి ఏ ఏ విషయాల్లో ప్రతికూలంగా ఏ ఏ గ్రహాలు ఉన్నాయి, ఏ ఏ విషయాల్లో ప్రతికూలత చూపిస్తున్నాయి అనేటటువంటి వాటిలో తగు జాగ్రత్త తీసుకుంటూ ఆ నవగ్రహాలని మీరు భక్తి శ్రద్ధలతో ఒక్క 2-3 నిమిషాలు కనుక ప్రార్థించినట్టయితే మీరు ఈ యొక్క కష్టాల నుంచి అతి సునాయాసంగా బయటపడి మీ జీవితాన్ని నల్లేరు మీద నడకలాగా సాగించుకునేటువంటి అవకాశం ఉంటుంది. శుభం భూయాత్.